ముట్టుకుంటే మాసిపోయే వెన్నెల కుడ్యాల మీద ఒకటి. అలా కళాప్రియులెవరో బొగ్గు గీతలు కూడా తమ ప్రతాపానికి, ప్రేమైక తన్మయత్వానికి గుర్తులుగా పెట్టినట్లు కనపడ కమనీయ కళాఖండంగా ఎందరికో అది జ్ఞాపకం ఉండిపోతూ ఉంటే భాజపా పార్టీ ఎమ్మెల్యే గారు మన చరిత్ర మీద ఒక మచ్చ అన్న అదేదో వివాదమై అధినాయకత్వం ఉలిక్కిపడి డ్యామేజీ రిపేరు మొదలు పెట్టాల్సి వచ్చింది. మంచి సమయం చూసి ఇలాంటి వివాదాలు తెస్తే ఎట్లాగా? అస్మదీయులు అంటే మన ఓటర్, తస్మదీయులంటే వాళ్ళ ఓటర్, అంతేకాని వీళ్ళందరూ మరోలాగా కనపడే సమయం కాదు ఇది. వా తాజ్ అన్నది కాస్త మరో తలకాయ నొప్పిగా మారిపోయే ప్రమాదం ఉందని భాజపా రిస్క్ ట్యాంక్ ఉలిక్కిపడి థింక్ ట్యాంక్ ఉలిక్కిపడింది. ఆ మాటకొస్తే తేజో మహాలయ అని అంటూ ఒక వీడియో వాట్సాప్లో చాలా కాలమై చక్కర్లు కొడుతూనే ఉంది. పరావస్తు పురావస్తు శాఖ వారు పరావస్తు శాఖ వారు అటువంటిదేమీ లేదని తేల్చేశారు. కాకపోతే వాళ్ళ పరిశోధనలు, చరిత్రకారుల చిట్టాలు తాజ్మహల్ మూడున్నర శతాబ్దాలుగా లోక వింతగా రాణిస్తూనే ఉన్నప్పటికీ ఒక అపశృతి ఉంది. పంతొమ్మిది శతాబ్దంలో బ్రిటిష్ సిపాయి కొందరు సిపాయిలు కొందరు తాజ్ అందాలని కొద్దిగా పాడు చేశారు. కుడ్యాల మీద తాపితమైన రత్నాలను పెరికేసుకున్నారు. కానీ వైస్రాయ్ లార్డ్ కర్జన్ దొర మరమ్మతులు చేయించి ఈ కళంకం నుంచి బ్రిటిష్ ప్రతిష్టను కాపాడటమే కాక పరిహారంగా మహల్ ఒక పెద్ద దీపాన్ని సీలింగ్ నుంచి వేలాడే దీపాన్ని కానుగ్గా ఇచ్చి శబాసులు కొట్టేసి, అంతేకాని దాని జోలికి ఎవరూ వెళ్ళరు. రెండు వేల సంవత్సరంలో పిఎన్ ఓక్ అనే రచయిత ఈ ఘోరీ స్మారక మందిరం కాదు, అదొక పెద్ద దేవాలయం, పడగొట్టి నిర్మించిన కట్టడమని ఒక పుస్తకం రాయటమే కాక సుప్రీంకోర్టులో తవ్వి చూడాలని కేసు. కోర్టు వారు ఈ వాదాన్ని తిరస్కరి ఇటువంటి దాఖలాలేం లేవు, కానీ కొన్ని కథలున్నాయి. దీన్ని పట్టించిన కట్టించిన ఖుర్రం అరఫ్ షాజహాన్ మరో నల్లని చలువరాయి తాజ్మహల్ కట్టాలనుకున్నాడన్న మాట ఒకటి ఉంది. తాజ్మహల్ కట్టిన కార్మికులు అవే చేతులతో మరో మందిర నిర్మాణం చెయ్యకూడదని వాళ్ళ చేతులు నరికేశారు. అది వదంతి బా వదంతి బాపతి.
సరే సరే, గతంలో ఒకనాడు విదేశీ నాయకులు అతి ముఖ్యుల్లో వస్తే తాజ్మహల్ కన్నా గొప్పడం కట్టడం ఉన్నదంటూ మన వాళ్ళు దేన్ని చూపెట్టలేకపోయారు. అది పిటి. ఏదైనా హైందవమైన కళాఖండం చూపెడితే సెక్యులరిజం మూత దెబ్బ మూస దెబ్బ తింటు అన్న వెధవ బెంగ ఒకటి నెహ్రూ స్కూల్ శిష్యులకు ఉండేది. బుద్ధుడి బొమ్మ మాత్రం మతాతీతం. కానీ మౌంట్ ఆబు, అర్బుదాచల్ అంటారు రాజస్థాన్ ఉంది. దాని మీద నాలుగు అంతస్తులలో కొండల అడవుల మాటున దండయాత్రలకి అందుబాటులో లేకుండా కొండల మాటున నిర్మించిన దిల్వాడ దిల్వారా నాలుగు అంతస్తుల పాలరాయి జైన దేవాలయ సముదాయం చూస్తే పదకొండవ శతాబ్దం నాటికే వాళ్ళ పాలరాయి శిల్పకళా నైపుణ్యం దేవతలే దిగివచ్చి నిర్మించారా అన్నంత వైభవంగా. దాన్ని గవర్నమెంట్లు ఎందుకు విఐపి పర్యాటకులకు చూపరు? హిందూ కాదుగా. తిరుమల ఘాట్ రోడ్డుకి రెట్టింపు నిడివిగల ఘాట్ రోడ్డు మీద ఉన్నదా జైన మందిరం. దాని ఒక స్తంభం చాలు. ఈ గోపురాల కింద సీలింగు చూస్తే చాలు, వేసుకున్న మన ముక్కు వేలు లాక్కుంటే తప్ప యువతలకి రాదు. ఇదంతా వేరే స్టోరీ. కాకపోతే ముఖ్యమంత్రి యోగి గారు గడుసుగా తాజ్మహల్ మన హెరిటేజ్లో అమూల్య రతనం అని డిక్లేర్ చేసి లిస్టులో లేదు అంటే అంత ముఖ్యం కాదు, కానీ కొత్త వాటికి చోటిద్దామని మాత్రమే అలా చేశామా అని నాలుగు కరుచుకోవడం, అభివృద్ధి ప్రాజెక్టు ప్రకటించడం ఈ వివాదం సమసినట్లే అనుకుందామా? తాజ్ అందరిది లే అని పొడుచుకుందాం. A thing of beauty Taj, it's a joy for ever, it's a joy for ever. వీరాజీ, October రెండు వేల పద్దెనిమిది. రేపు రసగుల్లా వార్, దాని గురించి తెలుసుకుందాం.